నమస్తే అండి, welcome to my channel. ఈరోజు ఎండు చేపల కూర చేసుకోబోతున్నాం. ముందుగా శుభ్రం చేసుకుని ఎండు చేపలను ఒక సట్లో వేసుకోవాలి. టమాటాలు తీసుకుని ముక్కలు ముక్కలుగా కోసుకోవాలి. మూడు టమాటాలు పడుతాయి. ఎండాకాలం వచ్చేసింది కాబట్టి పులుసు కూరలే తినాలి. జ్యూసులు తాగాలి. మనం ముందుగా టమాటా ముక్కల్ని కోసుకున్నాయి చట్లో వేసుకోవాలి. పెద్ద ఉల్లిపాయ కూడా ముక్కలు ముక్కలుగా కోసుకుని వాటిని కూడా వేసుకోవాలి. పెద్ద ఉల్లిపాయలు కూడా వేసుకోవాలి. దానిలోనే కొంచెం కారం ఎక్కువే పడుతుంది, ఇది చేపల పులుసు కాబట్టి. మూడు స్పూన్లు కారం, ఒక స్పూను ఉప్పు, అర స్పూను పసుపు, మూడు గంటలు నూనె వేసుకోవాలి. వాటి మొత్తాన్ని ఎగరేసుకోవాలి. నిమ్మకాయ సైజు అంత చింతపండు తీసుకుని దాన్ని మొత్తాన్ని గుజ్జు వచ్చేదాకా కలుపుకోవాలి. మనం పోసిన నీళ్లు సరిపోతాయి. మనం ముందుగా కలుపుకున్న పులుసుని ఆ ముక్కల్లో పోసుకోవాలి. ఆ కూరకి ఆ నీళ్లు సరిపోతాయి. స్టవ్ వెలిగించుకుని మనం ముందుగా కలుపుకున్న చట్నీ దానిపైన పెట్టుకోవాలి. మేము పావు గంట తర్వాత చూపించాము. సగం ఉడికిపోయింది కూర. మళ్ళీ మూత పెట్టుకుని మళ్ళీ ఇంకొక పావు గంట సేపు ఉడికించుకోవాలి సిమ్లో పెట్టుకుని. ఎండు చేపలు టమాటా కూర రెడీ. అరగంట తర్వాత మూత తీసి చూస్తే చక్కగా ఉడికున్నాయి ముక్కలు అన్నీ.
మనం ముందుగా ఉడికించుకున్న కూరని ఒక గిన్నెలో వేసుకుంటే తినటానికి రెడీ. వేడి వేడి అన్నంలో ఈ చారు పోసుకుని ఈ ముక్క వేసుకు తింటే నోటికి కమ్మగా ఉంటుంది. ఎండాకాలం స్టార్ట్ అయింది కాబట్టి ఇలాంటి కూరలే వండుకోవాలి. సాంబారు, పప్పుచారు, పులుసులు వండుకోవాలి.